ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూటమి సర్కార్ శుభవార్త చెప్పింది.
ఇక కొత్త పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొత్త పెన్షన్లపై చర్చ జరుగుతుంది. పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, ట్రాన్స్జెండర్, గీతా కార్మికులు, మత్స్యకారు పెన్షన్ నెలకు 3,000 నుండి 4,000కు పెరిగింది.
దివ్యాంగ పెన్షన్ నెలకు 6,000కు, పూర్తి స్థాయి దివ్యాంగులకు 5,000 నుండి 15,000 వరకు, తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి 5,000 నుండి 10,000కు పెన్షన్ పెరిగింది.
ఇదిలా ఉండగా రాష్ట్రంలో ఏడాది కొత్త పెన్షన్ల మంజూరు నిలిచిపోయింది. దీంతో సుమారు 3 లక్షల మంది పెన్షన్ కోసం నిరీక్షిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో నవశకం పథకంలో భాగంగా ఏటా జనవరి, జూలై నెలల్లో కొత్త పెన్షన్ మంజూరు చేస్తూ వచ్చింది. 2023 జనవరికి ముందు దరఖాస్తు చేసుకున్న వారిలో జూలైలో అనుమతి మంజూరు చేసింది. అయితే 2023 జూలై, 2024 జనవరిలో పెన్షన్లు మంజూరు చేయకుండా దరఖాస్తులన్నింటినీ పెండింగ్లో పెట్టింది. జూన్ 4న రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. టీడీపీ కూటమి కూడా జూలైలో కొత్త పెన్షన్లను ఆమోదించలేదు.
ప్రస్తుతం దాదాపు 3 లక్షల కొత్త పెన్షన్ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే టీడీపీ ప్రభుత్వం వచ్చి 3 నెలలు కావస్తున్నప్పటికీ కొత్త పెన్షన్లకు దరఖాస్తులు కూడా స్వీకరించలేదు. దివ్యాంగు, వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళలు కూడా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు.
ఇక రాష్ట్రంలో 64 లక్షల పైచిలుకు పెన్షన్లు ఉన్నాయి. వాటి కోసం ప్రభుత్వం ప్రతి నెల 2,700 కోట్లు ఖర్చు చేస్తుంది. ఇప్పుడు కొత్త పెన్షన్ల అప్లికేషన్లు ఆమోదిస్తే కొత్తగా సుమారు 3 లక్షల పెన్షన్లు పెరుగుతాయి. అంటే దాదాపు 67 లక్షల పెన్షన్లు అవుతాయి. ఇటీవల ఒక సమావేశంలో రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు
కొత్త పెన్షన్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే.
ఇక అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు అందిస్తామని వెల్లడించారు. అర్హులు కొత్తగా పెన్షన్ ఎవరైనా పొందాలనుకునేవారు సెప్టెంబర్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దీంతో కొత్త పెన్షన్లకు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో పెన్షన్లు రద్దయిన వారి నుంచి భారీగా ఫిర్యాదులు వచ్చాయి. వాటిని పరిశీలించి వాస్తవాలు గుర్తించింది ప్రభుత్వం. ఇక ఈ దరఖాస్తులు స్వీకరించిన 60 రోజుల్లోగా కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఈ నేపథ్యంలో అనర్హులకు పెన్షన్ అందుతుందో లేదా వారిని గుర్తించి వారి పెన్షన్లు రద్దు చేయబోతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ క్రమంలో రాష్ట్రంలో దాదాపు 2 నుండి 3 లక్షల మంది పెన్షన్లు రద్దయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.